తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం జంక్షన్ వద్ద అధ్వానంగా తయారైన డ్రైనేజీ వ్యవస్థను అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మాధుర్, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు శుక్రవారం పరిశీలించి పరిష్కారానికి అధికారులతో మాట్లాడి తక్షణమే చర్యలు చేపట్టాలని ఆదేశించారు. సుమారు గత కొన్ని సంవత్సరాల కాలం నుండి సుంకరపాలెం బైపాస్లో డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా తయారవటం వల్ల ఆ రోడ్డును వెళ్లే ప్రయాణికులు, స్థానిక వ్యాపారులు, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని హైవే అథారిటీ అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సమస్య మాత్రం పరిష్కారానికి నోచుకోలేదు. స్థానిక నాయకులు ఎమ్మెల్యే, ఎంపీ దృష్టికి ఈ విషయాన్ని అనేకసార్లు తీసుకెళ్లినా సంబంధిత అధికారులు పట్టించుకోకుండా కాలయాపన చేశారు. దీంతో పరిస్థితిని చక్కదిద్దేందుకు ఎంపీ, ఎమ్మెల్యే ఇద్దరు స్వయంగా వచ్చి అధ్వానంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడారు. అదేవిధంగా సమీపంలో ఉన్న కళాశాల విద్యార్థులు నిత్యం ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ వేగేసిన భాస్కర్ రాజు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో డ్రైనేజీ వ్యవస్థపై క్షుణ్ణంగా వివరాలను అడిగి తెలుసుకొని చర్చించారు. నేషనల్ హైవే అధికారులతో పాటు సరిహద్దులో ఉన్న యానాం అధికారులతో ఈ విషయంపై మాట్లాడారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు పరిస్థితిని వివరించి తక్షణమే సమస్యను పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని నిత్యం ఎదురవుతున్న ఇబ్బందులను వివరించారు. అన్ని విషయాలపై చర్చించి డ్రైనేజీ సమస్య పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యల గురించి మాట్లాడి వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, వర్తక సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
బాబీ గారిని ఇంటికి తీసుకెళ్ళి తీసుకుంటారు ఫోటోలు ట్యాగ్లేకండి.
ఇప్పుడు వర్షాకాలంలో ఇంకా ఎక్కువ స్మెల్ వస్తుంది, చాలా ఎక్కువ ఇబ్బందిగా ఉంటుంది.
మోకాలు లోతు వచ్చేస్తుందండి కంపల్సరీ. చాలా ఇబ్బంది పడుతుంది.
లేదు సార్, దీని గురించి పరిష్కారం చూపించడానికి మేము అందరూ వచ్చాము. ఖచ్చితంగా దీన్ని రానున్న రోజుల్లో దీనికి ఏంటనేది మేము తెలియజేస్తాం. ఓకేనా?
మహాలక్ష్మి, నేను ప్రకాష్ కాలేజీలో చదువుతున్నాను. ఎమ్మెల్యే గారికి నేను చెప్పింది ఏంటంటే, ఈ డ్రైనేజీ లీక్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. మేము అందరం ఇక్కడికి వచ్చి నించుని బస్సు ఎక్కాలి. మేము మినిమం గంట అరగంట ఇక్కడ నించోవలసి ఉంటుంది. కానీ ఈ డ్రైనేజీ స్మెల్ వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ డ్రైనేజీని రిపేర్ చేయాలని ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. అంతే.
అది సర్వ్ చేసుకుని వెళ్తుంది. బ్లాక్ ఎక్కడ బ్లాక్ ఏం లేదు.
లోపలికి వెళ్ళండి, పర్లేదు. బాబీ గారికి వెళ్ళిపోతుంది.
వేస్ట్ కూడా
వంద మంది నేను ఎక్సైజ్ చేశాను కాబట్టి నా మాట కూడా మీరు వినండి సార్. ఎందుకంటే అది యానం యానం ఆంధ్ర రెండాట్లు కలిపి ఉందండి.
చెప్పాలి.
మేము ఎన్హెచ్ఓని అడుగుతుంటే మీ దగ్గర దగ్గర గెలిచిన తర్వాత నేను దాని మీద మీ పురుషోత్తం గారు కానీ, వెంకటరమణ గారు కానీ, శ్రీరామ్ కానీ ఇలాగ వీళ్ళతో ఒక పది పదిహేను సార్లు గొడవలు పెట్టుకుంటే వీళ్ళు ఏం చేశారు, అవన్నీ కూడా అక్కడ షాపులో అందరూ దానికి కనెక్ట్ చేశారంటే ఆ చికెన్ ఆ వ్యర్థాలన్నీ దాంట్లోకి వెళ్ళిపోతున్నాయి అన్నారు. నేను ఒక జేసీబీ పెట్టి ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు పెట్టి ఒక యాభై మంది ఉప్పరోళ్ళు పెట్టి సొంత డబ్బులతో అక్కడ నుంచి రవి కాలేజీ వరకు.
అక్కడ మెంటల్ వేసారు. అక్కడ మనకి ఎప్పుడైతే ఇలా మూసేసారు పైప్ లైన్ వాటర్ మీకు అక్కడ అడ్డు పెట్టేశారండి మొత్తం, ఇంక అసలు వెళ్ళడానికి లేకుండా చేశారు. అది ఒక్కసారి నేను చూడమని గతంలో మూడు సంవత్సరాల కిందటి నుంచి కూడా చెప్పాను. తర్వాత తమరు మళ్ళీ మీరు ఈ రోజుల్లో వచ్చి మీరు అన్ని చూసారు, మీకు కూడా చూపింది. అది తీయకుండా ఎన్ని చేసినా ఏమవుతారు, ఒకవేళ అది తీయకుండా పక్కన డ్రైన్ వేసినా సరే ఆనంద ఏజెన్సీ కానీ ఆ ప్లేట్లలోంచి వచ్చేసి వ్యాపారస్తులు అందరూ కామన్ మామూలు అయిపోద్ది సార్, మామూలు అయిపోద్ది.
అంటే మీరు అంటే ఏజెన్సీ ఏరియా దగ్గర కూడా వస్తుందా పైకి?
ఆనంద ఏజెన్సీ నీరా సార్
అది కాదు, ఇక్కడ నుంచి సివేజ్ పైకి వస్తుందా?
అక్కడ రాదు సార్.
ఇక్కడ ఇక్కడికే కాదు, ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వస్తుంది అంతే కదా.
సార్ అంటే ఎంపీ గారు ఇప్పుడు ఆనంద ఏజెన్సీ దగ్గర నుంచి అండి ఇలా డౌన్ ఇప్పుడు మనం ఉన్నాం కదా సార్,
కన్నా కన్నా కన్నా
అవును, డౌన్ లో వచ్చేస్తుంది.
అక్కడికి వచ్చి మధ్యలో ఇప్పుడు వేయాలంటే సార్ యానం కంప్లీట్ చేసి ఈ వచ్చి నీరంతా కూడా యానం ఉందే సార్.
అన్న బాగా.
ఇక్కడ ఉన్న చిన్న చిన్న షాపులు చూసారు కదా సార్, ఈ అన్ని ఉన్నాయి పది షాపులు కూడా లేవు సార్. ఆనంద ఏజెన్సీ పక్కనే ఐదు హోటళ్ళు ఉన్నాయండి.
బార్ అండ్ రెస్టారెంట్లు మూడు ఉన్నాయి.
ఐదు హోటళ్ళు ఒకసారి అండి, ఐదు హోటళ్ళు ఉన్నాయి సార్, మూడు లాడ్జీలు, బ్రాందీ షాపులు అండి. ఇవన్నీ నీరు కూడా వస్తుంది మళ్ళీ సెంటర్ అవుతుంది తప్ప అవి అది సపరేట్ చేసి అటు ఇవ్వాలండి. పూర్వం ముందు రూల్ అదే అండి. దాన్ని ఎప్పుడైతే యాభై ఎకరాల చెరువుకి వాటర్ పైప్ లైన్ తీసుకొచ్చారో అప్పుడు దాన్ని క్లోజ్ చేశారు. అప్పుడు మేము అడిగామండి, ఏమని, దీని కింద నుంచి పెట్టండి లేదా పైనుంచి పెట్టండి, మాది ఎందుకు మా మీది ఆపితే ఎలాగని కూడా అడిగాం. తర్వాత తర్వాత వ్యాపారంలో బైపాస్ పెరగడంతో ఇప్పుడు అందరూ వ్యాపారస్తులు అందరూ కూడా మరి గత నాలుగు సంవత్సరాలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే తమరు
అప్పుడు ఇక్కడ పాయింట్ పెట్టి ఇక్కడ హోల్ పెడతాం, దీంట్లో అంతా కూడా ఇలా వెళ్ళిపోద్ది.
బాగుంటే అది తీసేయాలండి డ్రైన్ లో లో చేయాలి.
సార్ ఒకసారి మాట్లాడు.
చెప్పండి.
ఉమ్,
అదే అటు ఇటు వాల్లా ఉంది మరి సెంటర్లో.
ఉమ్. ఇది ఇది ఎంత దూరం వస్తుంది?
Four hundred metres sir, four hundred metres.
water
మా ఊర్లో దాన్ని కలపడానికి అది చాలా ఇబ్బంది ఉంది
కలపడం కాదు.
అదే ఇబ్బంది, అది ఇబ్బంది సార్. ఎందుకంటే ఇదంతా కూడా స్లమ్ అయిపోతుంది.
దాని ఒప్పుకోవట్లేదు అది.
డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల
అదే.
మళ్ళీ ఇక్కడ అన్న, ఎందుకంటే మీకు ఇది ఇది మళ్ళీ ఇలాగ వచ్చి ఇక్కడ కలుస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పెట్టుకుంటే
అదే హ్యాపీ అండి. అయితే మేము హ్యాపీ సార్.
తెలియజేసుకుంటూ ఈ రోజున నేను, నాతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు దాట్ల సుబ్బరాజు గారు, అలాగే ఎప్పటి నుంచో ఈ యానం సుంకరపాలెం జంక్షన్ దగ్గర అక్కడున్న డ్రైన్ సమస్య ఎప్పుడు అక్కడ చూస్తున్నాం అందరూ, ప్రజలు ఏ విధంగా అక్కడ ఇబ్బంది పడుతున్నారు. అక్కడ అనేక అంశాల్లోని అక్కడ ఒక బస్ స్టాప్ ఉండడం వల్ల, లేకపోతే చాలా షాప్స్ ఉండడం వల్ల, ఆటో యూనియన్ ఉండడం వల్ల వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఆ కిందనున్న వాటర్ డ్రైన్ సరిగ్గా పరిష్కరించలేని లోపాల్లోని ఆ నీళ్లు పైకి రావడం వల్ల చాలామంది అక్కడ నించోడానికి కూడా చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. దీని గురించి అనేక అంశాల్లోని మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. మేము కూడా అనేక అంశాల్లోని అది కూడా ఇక్కడ ఆ పర్టికులర్ నేషనల్ హైవే పీడీ గారితో, మచిలీపట్నం పీడీ గారితో సంప్రదించడం జరిగింది. ఈరోజు అది కొన్ని కొన్ని కారణాల వల్ల అది కొంత కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చెప్పడం, ఇటు సైడ్ మన యానం మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు వాళ్ళ బాధ్యత తీసుకున్నారు దాని క్లెన్జింగ్ అని చెప్పి ఇలాగా ఒకరిపైన ఒకరిది ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఈరోజు మేము ఏమనుకున్నాం అంటే మచిలీపట్నం పీడీ గారిని అలాగే మన యానం మున్సిపాలిటీ కమిషనర్ గారిని వాళ్ళని కూడా రమ్మ రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఈరోజు ఆ జంక్షన్ పాయింట్ దగ్గర అన్నింటినీ కూడా పరిశీలించి వాళ్ళకి కూడా చూపించడం జరిగింది. ఏ విధంగా అక్కడ ఉన్న సర్వీస్ రోడ్లో అసలు నించోలేని పరిస్థితి, సర్వీస్ రోడే కాదు అక్కడ బస్ స్టాప్ దగ్గర ఆగిన పిల్లలు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు అక్కడ మేము కూడా వెళ్ళి స్వయంగా మేము నించుంటే ఎక్కువసేపు కూడా నించోలేని పరిస్థితి, ఎందుకంటే అక్కడి నుంచి ఆ సూవేజ్ వాటర్ నుంచి వస్తున్న స్మెల్ వల్ల. ఈరోజు వాళ్ళందరినీ కూడా ఎదురుగా కూర్చోపెట్టి దీన్ని ఏ విధంగా మనం పరిష్కారం చూపించాలో, అలాగే అక్కడ ఉన్న స్థానిక నాయకులందరితో కూడా మాట్లాడించి వాళ్ళు కూడా గత రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు రాసిన లేఖలు ఏ విధంగా ఏ ఏం సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు తెలియచేయడం జరిగింది. మేము ఈరోజు వాళ్ళందరితో మాట్లాడి ఈ డ్రైన్ సమస్య మనం ఎట్టి పరిస్థితుల్లో దాని పరిష్కారం చూపించాలని చెప్పి కూడా వాళ్ళందరినీ అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఈ డ్రైన్ని ఒక ఆల్టర్నేటివ్, ఒక కంక్లూజివ్గా కాదు కానీ ఈరోజు మా అందరి ఆలోచనలోని ఖచ్చితంగా ఒక కొత్త డ్రైన్ మనం ఏర్పాటు చేయాలని అని చెప్పి కొత్త కనెక్షన్ ఇవ్వాలని చెప్పి కూడా వాళ్ళు తెలియపరిచారు. దీనివల్ల ఏంటంటే శాశ్వతంగా దీనికి ఒక పూర్తి పరిష్కారం వస్తుంది. రేపన్నాడు ఈ ఇప్పుడున్న సమస్య అనేది ఎట్టి పరిస్థితుల్లో రాకుండా ఈ డ్రైన్ కడితే మనకు పరిష్కారం ఉంటుందని కూడా వాళ్ళు అనడం జరిగింది. అదేవిధంగా వాళ్ళని ఇప్పుడు మేము కోరేది ఏంటంటే ఇంకా కొంచెం ఆ డ్రైన్ని మనం కొంచెం సివిల్తో మనం ఒక్కసారి పరిష్కరించుకుంటే లోపల ఇంకా చాలా కొన్ని లోపాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని చోట్ల హైట్లో ఉంది, కొన్ని చోట్ల ఇంకా లో పాయింట్ ఉండడం వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నిటినీ కూడా ఒకసారి పరిష్కరించి దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం మాకు ఈ నెల లోపల మాకు అందచేయాలని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని త్వరలోనే ఇది పూర్తి చేసుకుని అది మా నోటీస్కి మాకు తెలియపరుస్తారన్నారు. దీనికి ఏ విధంగా మనం పరిష్కారం చూపిస్తే రేపన్నాడు ఏం సొల్యూషన్ మనం చూపిస్తే శాశ్వత పరిష్కారం లభిస్తుందని మేము అన్నాను. అది త్వరలోనే ఈ నెల లోపల చూపించమని వాళ్ళకి తెలియపరిచాం. వాళ్ళు కూడా దానికి అంగీకరించారు. మేము కూడా దీన్ని ఖచ్చితంగా బాధ్యత తీసుకుని ఈ సంవత్సరం లోపలే మేము దీన్ని దీన్ని పూర్తి చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాం. ఇంకా ముందే అవుతే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. అదే కాకుండా ఈ సమయంలో, ఎందుకంటే ఇది కొంచెం సమయం పడుతుంది కాబట్టి కొత్త డ్రైన్ ఏర్పాటు చేయాలి కాబట్టి మేము ఇక్కడున్న మన యానం మున్సిపల్ కమిషనర్ గారిని కూడా కోరడం జరిగింది. అంతసేపు వరకు మనకి యానం సైడ్ ఉన్న లేకపోతే మన Andhra Pradesh సైడ్ ఉన్న షాప్స్ అన్నింటినీ కూడా ఆ సర్వీస్ రోడ్ దగ్గర ఉన్న వాళ్ళందరినీ కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోమన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని ఏ విధమైన వేస్ట్ మెటీరియల్ అంతా కూడా ఈ డ్రైన్లోకి వేయకూడదు. ఎందుకంటే ఈ డ్రైన్ కట్టిన ఏకైక లక్ష్యం ఏంటంటే strong drain water, strong drain అదొకటే కట్టాం. కానీ ఏంటంటే చెత్త అంతా కూడా ఇందులో పడేసే వల్ల ఈ ఈ సమస్య వస్తుంది. అంతవరకు మనం ఈ దీని పరిష్కారం కొత్త డ్రైన్ కట్టే వరకు.